రైతులందరికీ నమస్కారం అండి. నాట్లు వేసే రోజు లేకపోతే దమ్ములో కానీ దాదాపుగా తెలుగు రాష్ట్రాల్లోని రైతులందరూ కూడా ఇక డిఏపి దాంతోపాటుగా యూరియా వేస్తూ ఉంటారు. ఇక డిఏపి వేశాం కదా మొదటి దఫాలో, ఇక రెండో దఫాలో ఎటువంటి ఎరువులు వేసుకోవాలనేది రైతుల చిన్న కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది. రెండో దఫాలో ఈ పిలకల కోసం ఎటువంటి ఎరువులు అందిస్తే మనకి మంచి పిలకలు వస్తాయో అనే విషయాలైతే ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో చూస్తున్న మధ్యలో ఎక్కడైనా ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ బాగుంది అనిపిస్తే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మరింత వ్యవసాయ సమాచారం తెలుసుకోవడానికి మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెండో దఫా ఎరువుల గురించి తెలుసుకోబోయే ముందు వరికి ఎటువంటి పోషకాలు అత్యంత అవసరమవుతాయో అనే విషయాల గురించి కొంచెం అవగాహన అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా అండి, వరి పంటలో దమ్ములో వేసిన, ఆ తర్వాత పిలక దశలో వేసిన, చివరి దఫా చిరుపొట్ట దశలో వేసిన ప్రధానంగా మూడు పోషకాలు అయితే అత్యంత అవసరం అవుతాయి. వీటినే భాస్వరం, నత్రజని, పొటాష్గా పిలుస్తుంటారు. దాదాపుగా రైతులందరికీ వీటి మీద అవగాహన ఎంతో కొంత ఉండే ఉంటుంది. ఇక భాస్వరం మోతాదుని మొత్తం కూడా ఒకేసారి దమ్ములో వేసుకోమని, ఆ తర్వాత పొటాషు, నత్రజని డోసులని మూడు దఫాలుగా వేసుకోమని శాస్త్రవేత్తలు చెప్తూ ఉంటారు. ఇక ఇది కూడా అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడే రైతులు చిన్న పొరపాటు అయితే చేస్తున్నారండి. అదేంటంటే భాస్వరం యొక్క మోతాదుని మొత్తం దమ్ములోను లేకపోతే నాట్లు వేసే రోజు వేసి మళ్ళా రెండో దఫాలోను ఆ తర్వాత చివరి దఫాలో కూడా ఈ భాస్వరం ఎరువుని కాంప్లెక్స్ ఎరువుల రూపంలో అందిస్తున్నారు. కానీ మన ప్రాంతాల్లో కానీ చుట్టుపక్కల కానీ కొంతమంది రైతులు ఉట్టి యూరియా లేకపోతే పొటాష్ కలిపి వేస్తుంటే యూరియాలో ఏం బలం ఉంటుంది అని ప్రశ్నిస్తుంటారు. ఇక్కడ రైతుల్లో ఉండే అపోహ ఏంటంటే కాంప్లెక్స్ ఎరువుల్లో ఏదో అత్యంత పవిత్రమైన పదార్థం లేకపోతే వరికి బలాన్నిచ్చే ఏదో అద్భుతమైన పదార్థం ఉంటుందని అపోహలో ఉంటున్నారు. యూరియా కానీ పొటాష్ కానీ వేస్తే వరికి బలం కాదు, ఖచ్చితంగా ఏదో ఒక కాంప్లెక్స్ అంటే 20-20 కానీ 28 కానీ ఇలాంటి కాంప్లెక్స్ ఎరువులు వేస్తేనే పంటలు బాగా పండుతాయని ఒక అపోహలు అయితే ఉంటున్నారు. మీరు ఏదైతే పంటకు బలమని భావించి ఈ కాంప్లెక్స్ ఎరువులు వేస్తున్నారో వాటిలో కూడా ఉండేది నత్రజని, భాస్వరమేనండి. ఇక అంతకన్నా మొక్కకి ఉపయోగపడే బ్రహ్మ పదార్థం అయితే ఈ కాంప్లెక్స్ ఎరువుల్లో లేదండి. ఇక మనం ఎంత చెప్పినా కానీ రైతులు కాంప్లెక్స్ ఎరువులు అందిస్తారు, ఇది బాగానే ఉంది. కానీ ఈ కాంప్లెక్స్ ఎరువుల్లో రెండు ప్రధాన పోషకాలు ఉన్న ఎరువుల్ని మాత్రమే ఎంచుకుంటున్నారండి. అంటే 28-28 కానీ 20-20 కానీ దాదాపుగా అన్ని ప్రాంతాల్లో 20-20నే వేస్తుంటారు. ఇక 20-20 వేసుకోవడం మంచిదే. డిఏపి కానీ 20-20 కానీ ఇలా ఏదై వేసుకున్నా మీకు రెండు ప్రధాన పోషకాలే అందుతాయండి. ఖచ్చితంగా ఈ పిలక దశలో మూడో ప్రధాన పోషకమైన పొటాషును కూడా అందించి తీరాలి. ఇక మీరు మెచ్చిన కాంప్లెక్స్ ఎరువునే వేసుకోండి, కానీ దాంట్లో పొటాష్ ఉండేలా చూసుకోండి. అంటే 14-35 కానీ 10-26 కానీ ఇటువంటి కాంప్లెక్స్ ఎరువులు అందించుకుంటే మూడు ప్రధాన పోషకాలు అయితే అందుతాయి. ఇక వీటితో పాటు 20 నుంచి 25 కేజీల యూరియాను కూడా కలిపి వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మనం మొదట్లో చెప్పుకున్నట్టు మూడు ప్రధాన పోషకాలు మొక్కకు సరిపడా అందుతాయి.
కొంతమంది రైతులండి రెండో దఫాలోను లేకపోతే దమ్ములోను పొటాష్ అవసరం లేదు, చిరుపొట్ట దశలో వేసుకుంటే గింజలు ఊరడానికి తాలుపోకుండా ఉండడానికి కదా పొటాషు, ఇప్పుడు ఎందుకు అని కొట్టిపారేస్తుంటారు. పొటాష్ అనేది ఉట్టి తాలిపోవడానికో లేకపోతే గింజలు ఊరడానికో కాదండి. పొటాష్ వేసుకోవడం వల్ల మొక్క యొక్క రోగ నిరోధక శక్తి బాగా పెరుగుతుంది. దీనివల్ల అగ్గి తెగులు, మెడ విరుపు, ఇంకా మనకి గొట్టం రోగం ఇటువంటి రోగాల నుండి పంట రక్షించబడుతుందండి. రోగాలు అంత తొందరగా పంట దరిచేరవు కనుక ఖచ్చితంగా ఈ రెండో దఫాలో పొటాష్ని కలిపి వేసుకోండి. రోగ నిరోధక శక్తి బాగుండడం వల్ల మంచి పిలకలు వస్తాయి, పంట ఆరోగ్యంగా కూడా పెరుగుతుంది. ఇంకా ఈ పిలక దశ ఈ రెండో దఫా ఎరువులు వేసేటప్పుడు అండి ఈ మూడు ప్రధాన పోషకాలతో పాటు సూక్ష్మ పోషకాల పాత్ర కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. ఇందుకోసం మనమైతే దుబ్బు గోళీలు వేస్తుంటాము. ఇంకా ఈ దుబ్బు గోళీల్లో కూడా ఒక అపోహ అయితే ఉందండి. ఈ దుబ్బు గోళీలు వేస్తేనే పిలకలు బాగా వస్తాయన్నట్లుగా రైతులైతే అలా మోల్డ్ అయిపోయారు. ఇక ఈ దుబ్బు గోళీలు వేసినా వేసుకోకపోయినా ఎటువంటి ఇబ్బంది లేదండి. ఈ దుబ్బు గోళీల ప్లేసులో సూక్ష్మ పోషకాలు అందించే వేరే ఆల్టర్నేటివ్ మందులు కూడా వేసుకోవచ్చు, లేకపోతే స్ప్రేయింగ్ అయినా చేసుకోవచ్చు. మనకైతే అండి ఎలాగో పురుగు కోసం మందు పిచికారీ చేస్తాం కాబట్టి స్ప్రేయింగ్లో కూడా దుబ్బు గోళీల లెక్కనే పనిచేసే మనకైతే ఫార్ములాస్ దొరుకుతాయండి. ఫార్ములా 4, ఫార్ములా 6 అంటారు. ఇక కంపెనీ విషయానికి వస్తే మనకైతే ఆగ్రోమిన్ మ్యాక్స్, స్వర్ణఫల్ ఇలా మార్కెట్లో చాలా రకాల సూక్ష్మ పోషకాల మిశ్రమాలు అయితే దొరుకుతున్నాయండి. ఖచ్చితంగా స్ప్రేయింగ్ కానీ లేకపోతే రెండో దఫా ఎరువులు వేస్తుంటాం కదా, వాటిలో ఈ గుళికల రూపంలో దుబ్బు గుళికల రూపంలో ఇచ్చినా సరిపోతుంది. ఇక ఫైనల్గా ఒక మాట చెప్పి ముగిస్తానండి. మీరు గనక నాట్లు వేసే రోజు డిఏపి యూరియా వేసుకుంటే ఇక ఈ దుబ్బు కోసం ఈ రెండో దఫా యూరియాలో ఒక కట్ట యూరియా 20 నుంచి 25 కేజీల పొటాష్ వేసుకుంటే సరిపోతుంది. వీటితో పాటు ఏదైనా కంపెనీ దుబ్బు గోళీలు వేసుకుంటే సరిపోతుంది. ఇక దుబ్బు గోళీల కంపెనీల విషయానికి వస్తే మనకైతే బయోవిటా కానీ లేకపోతే మనకి సాగరిక ఈ దుబ్బు గోళీలు అయితే బాగా పనిచేస్తున్నాయి. లేదు నేను యూరియా పొటాష్ వేసుకోను, కాంప్లెక్స్ ఎరువు ఏదైనా చెప్పండి అంటే 14-35 కానీ 10-26 కానీ ఇలా మూడు ప్రధాన పోషకాలు కలిగి ఉన్న ఏదైనా ఒక కాంప్లెక్స్ ఎరువుని ఎంచుకోండి. వీటితో పాటు దుబ్బు గోళీలు కలిపి వేసుకుంటే సరిపోతుంది. ఇక రెండో దఫా ఎరువులు వేసిన వారం రోజుల్లోపు స్ప్రేయింగ్ అయితే ఇచ్చుకోవాలండి. లేకపోతే ముగి పురుగు, ఆకుచుట్టు పురుగు ఇలా పురుగులు అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక తెగులుకు కూడా మందు పిచికారీ చేసుకోండి. ఎందుకంటే ఈ రెండో దఫా ఎరువులు వేసిన తర్వాత ఖచ్చితంగా అగ్గి తెగులు సోకే అవకాశం ఉంటుంది. దీనికోసం భీమ్ అనే మందును కూడా కలిపి పిచికారీ చేసుకోండి. 100 గ్రాములు అయితే సరిపోతుంది ఎకరానికి. ఇక మనకి జింకు లోపం ఉన్నప్పుడు కూడా పిలకలు బాగా తగ్గిపోయే అవకాశం ఉంటుంది కనుక ఇక జింకు లోప నివారణకు మనకైతే చిలామిన్ జింకు దొరుకుతుంది. ఈ చిలామిన్ జింకుని ఎకరానికి 200 గ్రాములు కలిపి పిచికారీ చేసుకుంటే పంటకి అన్ని రకాల పోషకాలు అందించిన వారు అవుతారు. ఇంతేనండి. ఈ రెండో దఫాలో ఇంతకంటే చేసేదైతే ఏమీ ఉండదు. ఖచ్చితంగా రోగాలని తెగుళ్ళని నివారిస్తూనే ప్రథమ పోషకాలు అదేవిధంగా సూక్ష్మ పోషకాలని అందించుకున్నప్పుడే అత్యధిక పిలకలు సాధించడానికైతే అవకాశం ఉంటుంది. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి. మరింత వ్యవసాయ సమాచారం తెలుసుకోవడానికి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.